జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
తనుగుల ఫాక్స్ చైర్మన్ పోల్సాని వెంకటేశ్వరరావు, బిజిగిరి షరీఫ్ మాజీ సర్పంచ్ యుగంధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్లో చేరారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. జమ్మికుంట మండలం పరిధిలోని తనుగుల, బిజిగిరి షరీఫ్ గ్రామాల పరిధిలోని పలువురు నాయకులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ప్రణవ్. తనుగుల ఫాక్స్ చైర్మన్ పోల్సాని వెంకటేశ్వరరావు, బిజిగిరి షరీఫ్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ కటంగూరి యుగంధర్ రెడ్డిలు పార్టీలో చేరారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన 18 నెలల్లో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ పేదవాడికి వెన్నెముకలాగా మారిందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సొసైటీలకు రెండుసార్లు కొనసాగింపు ఇచ్చినందుకు ప్రభుత్వానికి హుజూరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్న ప్రణవ్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో హుజూరాబాద్ నియోజకవర్గం అభివృద్ధి ప్రణవ్తోనే సాధ్యమని ఆవంతుగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.